అందరికీ చేపల పులుసు ఎలా చేసుకోవాలో చూసేద్దాం. ఈ చేపల పులుసు కోసం 2 kgs fish తీసుకోవాలి. 5 మీడియం సైజ్ ఆనియన్స్ని సన్నగా చాప్ చేసుకోండి. 10 గ్రీన్ చిల్లీస్ని ఇలా మధ్యలో కట్ చేసుకోండి. నెక్స్ట్ ఏం చేయాలంటే స్టవ్ ఆన్ చేసి బాండి పెట్టుకోండి. అందులో గ్రౌండ్నట్ ఆయిల్ ఒక 5 టేబుల్ స్పూన్స్ వేసుకోండి. ఓన్లీ గ్రౌండ్నట్ ఆయిలే వేసుకోండి, ఈ కర్రీ కోసం చాలా బాగుంటుంది. ఆయిల్ హీట్ అయిన తర్వాత మనం కట్ చేసి పెట్టుకున్న గ్రీన్ చిల్లీస్, ఆనియన్స్ వేసి ఫ్రై చేసుకోవాలి. గోల్డెన్ కలర్ వచ్చేదాకా ఫ్రై చేసుకోవాలండి మీడియం ఫ్లేమ్లో. ఈ ఉల్లిపాయలు, పచ్చిమిర్చి ఫ్రై అయ్యేలోపు చేప ముక్కల్ని క్లీన్ చేసి మనం ఒక గిన్నెలో వేసి పెట్టుకున్నాం కదా, అందులో హాఫ్ టీ స్పూన్ పసుపు, 5 టీ స్పూన్స్ కారం, సరిపడా సాల్ట్ వేసుకోవాలి. పసుపు, ఉప్పు, కారం వేసిన తర్వాత నీట్గా మొత్తం మిక్స్ అయ్యేటట్టు కలుపుకోండి. చేత్తో కలపండి, లేకపోతే ఎగరేసుకుంటూ ఇలా కలపండి. గరిటె పెట్టి అయితే కలపొద్దు. మధ్య మధ్యలో ఉల్లిపాయలని ఇలా కలుపుకుంటూ ఉండండి, మాడకుండా ఉంటాయి. ఇందులో ఏం చేయాలంటే ఫిష్ ముక్కలు తీసుకున్నాం కదా, ఆ ముక్కల్లోని చింతపండు పులుసు పోసుకోవాలి. ఎంత చింతపండు తీసుకోవాలంటే మీడియం సైజ్ ఆనియన్ అంత చింతపండు తీసుకోవాలి. చింతపండు నానబెట్టుకొని బాగా నానిపోయినాక ఆ పులుసుని అందులోకి పోసుకోవాలి. ఇంకోసారి ఆ పిసుకున్న ఆ చింతపండు పిప్పి ఉంటుంది కదా, మళ్ళీ దాంట్లో వాటర్ పోసి మళ్ళీ పిసికేసి మళ్ళీ ఇంకా అంటే సెకండ్ ఎక్స్ట్రాక్ట్ లాగా మళ్ళీ దీంట్లో పోసుకోవాలి. ఇంకా ఎక్స్ట్రా వాటర్ ఏమీ యాడ్ చేయకండి. ఇందులో ఉప్పు కారం సరిపోయిందో లేదో ఒకసారి చెక్ చేసుకోండి. చింతపండు పులుసు పోసిన తర్వాత ఉప్పు అయితే కొంచెం సరిపోనట్టుగా ఉంది, మళ్ళీ యాడ్ చేసుకొని మళ్ళీ ఒకసారి కలిపేసుకోండి. ఇలాగా కలిపేసుకున్న తర్వాత ఇందులో ఇలాగా ఆనియన్స్ గోల్డెన్ కలర్లోకి వచ్చాయి కదా, ఇందులో 2.5 టేబుల్ స్పూన్స్ అల్లం చిన్నులపాయ పేస్ట్ వేసుకొని ఇలాగా పచ్చివాసన పోయేదాకా ఇలా కలుపుకుంటూ ఉండాలి. కలుపుకున్న తర్వాత చిన్నులపాయ పేస్ట్ ఫ్రై అయిన తర్వాత ఇందులో పొడి మసాలా వేసుకోవాలి. పొడి మసాలా ఎలా తయారు చేసుకున్నామంటే ధనియాలు, ఎండు కొబ్బరి, చెక్క, లవంగం, యాలుకాయలు లైట్గా డ్రై రోస్ట్ చేసుకొని ఆరిన తర్వాత పౌడర్ చేసుకోండి. ఆ పొడి మసాలానే మనం వేసుకున్నాము. పొడి మసాలా వేసుకున్న తర్వాత మనం కలిపి పెట్టుకున్న చేపల పులుసు మొత్తాన్ని ఈ ఉల్లిపాయల్లోకి వేసుకుని కలుపుకోవాలి. ఆ తర్వాత కరివేపాకు వేసుకొని మూత పెట్టేసి ఒక 15 మినిట్స్ వరకు కుక్ చేసుకోండి మీడియం ఫ్లేమ్లో. మనం సపరేట్గా చేపల పులుసుని ఒక గిన్నెలో కలుపుకున్నాం కదా, అదేం నానక్కర్లేదండి. డైరెక్ట్గా మనం వేయించుకున్న ఉల్లిపాయలోకి ఇది కలుపుకొని యాడ్ చేసుకోవడమే. కరెక్ట్గా 15 మినిట్స్ తర్వాత చేపల పులుసు రెడీ అయిపోయిందండి. మూత తీసేసి ఒకసారి అలా కలుపుకోండి. కలుపుకున్న తర్వాత టేస్ట్ చూస్తున్నాను, ఉప్పు కారం సరిపోయిందా లేదా అని. అంతా కరెక్ట్గా సరిపోయింది. ఇంకా ఫైనల్గా కొత్తిమీరని సన్నగా చాప్ చేసి వేసుకొని స్టవ్ ఆఫ్ చేసి ఈ చేపల పులుసుని ఒక పక్కన సైడ్కి పెట్టేసుకోండి. బాగా చల్లారిపోవాలి చేపల పులుసు.
చల్లారిపోయిన ఈ చేపల పులుసుని వేడి వేడి అన్నంతో ఎంజాయ్ చేస్తూ తినండి. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి అండ్ కామెంట్ చేయండి.